Hi friends, welcome back to our channel village Kavitha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. వీడియోలు తీసి చాలా రోజులు అవుతుందండి. ఎందుకంటే కొంచెం హెల్త్ ఇష్యూస్ అయితే బాగాలేదు. అందువల్ల ఇప్పుడు కూడా వాయిస్ కూడా కొంచెం చాలా తేడా అనిపిస్తుంది మీకు. అంతే కొంచెం గొంతు ప్రాబ్లం అండి. గొంతు ప్రాబ్లం వల్ల కొంచెం హాస్పిటల్కి అలా ఇలా తిరుగుతూ ఉన్నాము. ఇప్పుడిప్పుడు పర్వాలా, బాగానే ఉంది. దాదాపు వన్ వీక్ అయిందనమాట నాకు హెల్త్ ఇష్యూస్ ఎక్కువయ్యి ఇప్పుడే తగ్గిందనమాట. ఇంకా అందువల్ల నిన్న రీసెంట్గా మేము తిరునాళ్ళకి వెళ్ళామండి. ఆదివారం రోజు కృష్ణరామపురం తిరునాళ్ళు. ఇక్కడ మా చుట్టుపక్కల ఏరియాలో చాలా ఫేమస్ అనమాట. చాలా బాగా చేస్తారు తిరునాళ్ళు అయితే. ఇంకా అక్కడికైతే వెళ్ళామండి పిల్లల్ని తీసుకొని. మా పిల్లలు ఇంకా ఎవ్రీ ఇయర్ ఆడికి వెళ్ళాలంటారు. నేను ఫోర్ ఇయర్స్గా వెళ్తూ ఉన్నాము. ఫోర్ ఇయర్స్లో నేను టూ ఇయర్స్ you YouTube అనేది చేయలేదు. థర్డ్ ఇయర్ స్టార్ట్ చేసా. థర్డ్ ఇయర్ వీడియో కూడా షూట్ చేసి పెట్టున్నానండి. Two thousand twenty four video already మన ఛానల్ అయితే ఉంది. ఇంకా అలాగే ఇప్పుడు ట్వంటీ ఫైవ్ అనమాట. ఇప్పుడు వీడియో కూడా అంటే ఈ థర్డ్ వీడియో అనేది ఎక్కువ షూట్ చేయలేకపోయాము, చాలా లేటుగా వెళ్ళామన్నమాట. దాంతోపాటు వర్షం కూడా, ఈ వర్షంలో ఇంక వెళ్ళలేక లేటుగా వెళ్ళడం అయితే జరిగింది. వీడియో అయితే అక్కడక్కడ కొంచెం కొంచెం తీసి అయితే చూపించానండి. చాలా బాగుంటుంది వీడియో, ఫుల్గా చూడండి. సరదాగా అలా పిక్నిక్ వెళ్ళినట్టు, ఏదో ఎగ్జిబిషన్కి వెళ్ళినట్టు, ఒక టెంపుల్కి వెళ్ళినట్టు కొంచెం ఫీల్ ఉంటుందన్నమాట. వీడియో అన్ని రకాల కలగలిపినట్టు ఉంటుందన్నమాట. అలా వెళ్ళి ఎంజాయ్ చేసి వచ్చారు పిల్లోళ్ళు. మేము అంతా ఎంజాయ్ చేసాము. ఈ కృష్ణారామపురం తిరునాళ్ళలో మెయిన్ ఏమంటే టపాసులు అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చాలా రకరకాల చక్రం టైపు తిరగడం, అలాగే పాము టైపు బుష కొట్టేట్టుగా టపాసులు పేల్చడం చాలా ఫేమస్ అన్నమాట. ఇంకా అవైతే చూ చూడటానికి వెళ్తాము. హైలైట్ వచ్చి టపాసులు అండి, చాలా బాగుంటాయి టపాసులు పేల్చడం. తర్వాత పిల్లోళ్ళకి రకరకాలుగా ఎగ్జిబిషన్ లాగా అంటే రంకాల రత్నం తిరుగుతాయి కదండి, వాళ్ళకి పిల్లోళ్ళకి మంచి చాలా బాగుంటుంది అనమాట. కాకపోతే కొంచెం గోస గోస అరుపులు కేకలు ఇవన్నీ వినపడుతూ ఉంటాయి. అలాగే పిల్లోళ్ళకి షాపింగ్స్ ఉంటాయండి. పిల్లోళ్ళకి పెద్దోళ్ళకి హౌస్ పర్పస్కి సంబంధించిన డెకరేటివ్ ఐటమ్స్ అలాంటివన్నీ చాలా వరకు షాపింగ్ అయితే ఉంటుంది. షాపింగ్ వీడియో అయితే నేను షూట్ చేయలేదండి. ఇంకా నేనే వీడియో తీసుకోవాలి, నేనే ప్లస్ షాపింగ్ చేసుకోవాలంటే అది కొంచెం కష్టము. అసలే జనాలు సెల్లు పోతే మళ్ళీ దొరకదనమాట. అంత ఇబ్బంది. ఇంతకు ముందుగా నేను వీడియోస్ అన్నీ కొంచెం క్లారిటీ లేని మొబైల్తో తీసి వీడియో షూట్ చేశానండి. ఇప్పుడు చాలా క్లారిటీ ఉంటుంది, ప్లస్ క్వాలిటీ అన్నమాట సెల్ అయితే. ఇంకా మంచిగా వీడియోలు అయితే మంచి క్వాలిటీలో అయితే వస్తాయి. వీడియో ఫుల్గా చూడండి, ఒరిజినల్ వాయిస్ కూడా యాడ్ చేస్తాను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇదా రెండు పక్క పక్క పెట్టా. ఏది బాగుందా?
బాబు మీరు వెళ్తారా? బాబు లెఫ్ట్ రమ్మని చెప్పు. మీరు వెళ్ళట్లేదా? బాబు
క్లియర్ కావాలి, ట్రాఫిక్ క్లియర్ కావాలి. దారి ఇవ్వండి, దారి ఇవ్వండి. దారి ఇవ్వండి.
రోడ్డు వెళ్ళే బాగా.
దేవరాజ్, కృష్ణాపురం దేవరాజ్.